ఇది వాకింగ్ టైం. సో ఇది చేస్తా. తర్వాత అక్కడ రౌండ్గా తిరిగేది అది చేస్తాను. తర్వాత ఇగో ఇది ఈ వర్కౌట్ చేస్తా. తర్వాత ఇక్కడ కూర్చొని ఇగో కాళ్ళు ఇలా అనేది చేస్తాం.
మ్యాథ్స్ ఎగ్జామ్ लिखता
ఈ అంటే ఇగో
మ్యాథ్స్ ఎగ్జామ్ మీద అంత ఉంటుంది కదా, ఈ ఎక్సర్సైజ్ కూడా
ఒక ఒక కాలు ఇటు, ఒక కాలు పైన
ఒకటిన్నర
ఇలా చేసిన తర్వాత
ऐसा
అది అక్కడ సైక్లింగ్ చేసేది అదొకటి. తర్వాత ఈ బిల్డింగ్ అంతా ఒక రౌండ్ కొడతాం.
ట్రై చేసుకో.
ఒక రౌండ్ కాదు, పది రౌండ్. ఒక ఇది ఒకటి చేస్తాం.
See where is your leg leg floor का फ्लोर का साथ टच रहना, फ्लोर का साथ टच रहना, फ्लोर का साथ टच रहना। जितना दूर जाता उतना दूर लेके जा, पैर उठाना नहीं, कल लेको तू ऐसे लेके जा।
వాకింగ్ ఇది ఒక రౌండ్ ఎంతసేపు పడుతుందో చూడండి.
पूरा बाल आधा डिस्टर्ब करता। पैर सामने ले, पैर सामने ले, सामने लेके पैर को ऐसे पकड़ो, पैर ऐसे पकड़ो।
నేను ఎంత మెల్లగా నడిచినా, ఎంత ఫాస్ట్గా నడిచినా కూడా ఈ చుట్టూ వస్తేందుకు ఒక నిమిషం రెండు నిమిషాలు పడుతుంది. ఇట్లాంటివి పది చేస్తాం డైలీ చేసే వర్కౌట్ అన్నమాట. ఐదు నుంచి ఆరు గంటల వరకు వన్ అవర్ ఖచ్చితంగా తిరుగుతా. పూల చెట్ల మధ్యలో హ్యాపీగా సంతోషంగా ఐదు రౌండ్ ఇట్లాంటి ఈ ఒక్క రౌండ్ ఇది ఒక్క రౌండ్కి ఎంత టైం పట్టిందో చూసుకోండి. ముందు ఐదు రౌండ్లు చేసి తర్వాత అవన్నీ చేసిన తర్వాత మళ్ళీ ఇది ఇంకో ఇంకొక ఫైవ్ రౌండ్స్ చేయడానికి అనమాట. ఇది ఆరు రౌండ్. తర్వాత ఇది ఇక్కడికి ఒక రౌండ్ లాగా లెక్క పెట్టుకుంటాం. ఇక్కడ గేట్ దగ్గరికి ఒక రౌండ్ లాగా లెక్క పెట్టుకొని మళ్ళీ ఇది రెండో రౌండ్.
ఇది చేస్తా.
पेट को टान, पेट को छोड़, पेट को टानना, पेट को छोड़ना।
కొంచెం పొట్టు ఉంది, ఆ పొట్టు ఒకటి తగ్గితే సరిపోతుంది. ఫార్టీ ఎయిట్ కేజీస్ ఉన్న ఫార్టీ ఫైవ్కి రావాలి అన్నది నా లక్ష్యం. కాకపోతే ఓన్లీ ఒక పొట్టు ఒక్కటే కొంచెం కూర్చొని వర్క్ చేయడం వల్ల వచ్చిన పొట్ట తగ్గించాలి. ఎన్ని క్యాలరీస్ తగ్గినాయి, ఎన్ని ఏమంటారు, ఎంత మనం తగ్గినాము అనేది నేనేం అవన్నీ కౌంట్ చేయ. రోజు వాకింగ్ చేయడం, ఇవన్నీ చేయడం అంతే అన్నమాట. ఎంత ఖర్చు అయినా నేను కొలుచుకోను. రెండు వారాలు అవుతుంది మహా అయితే చేయబట్టి. బరువు చూసుకోవాలి ఒకసారి, చూసుకొని మళ్ళీ కంటిన్యూ చేయాలి. ఒక్కొక్కసారి ఇది మళ్ళీ రెండు, ఇక్కడికి రెండు అయినాయి. ఇంకా మూడు రౌండ్లు చేయాలి. మూడు రౌండ్లు వేసి ఇంటికి వెళ్ళిపోయి ఇంట్లో పనులు చేసుకోవాలి. తెలుసుగా ఇంట్లో పనులు, ఊడవడం, కడగడం, తుడవడం, ఇవన్నీ కూడా ఎక్సర్సైజ్ కిందకే వస్తాయి. యాక్చువల్గా చెప్పు లేకుండా నడవాలి, రక్త ప్రసరణ మంచిగా అవుతుంది. కానీ నిన్న అట్లా నడిస్తే నాకు మొ ఏమంటారు, కాలు కుచ్చుకుంది, రాయి నొప్పి ఉంది, అయినా కూడా నడుస్తుంది. నేను ఒక్కదాన్ని కాదు, ఇక్కడ చాలామంది చేస్తారు, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ చేస్తారు అన్నమాట. జేబులో చేతులు పెట్టుకొని ఎలాగా వెళ్ళిపోతున్నా, చేతిలో జేబులు పెట్టుకొని చెప్పులు వేసుకోలే.
ఇదే సూపర్ తెలుసా, చెప్పులు వేసుకోకుండా చెప్పులు లేకుండా నడవడం. ఇది మూడు,
और ये तीन
ఇక్కడికి మూడు.
शक्ति दिखाओ, शक्ति दिखाओ, अच्छा से शक्ति दिखाओ। तुम लोग बराबर एक्सरसाइज नहीं कर रहा बोल के चालीस पॉइंट छोड़ रहा। उसके बाद अब सीधा देता सिक्सटी सेवेंटी एट्टी। हाँ अच्छा से दिखाओ। हाँ उसके बाद नौ चलाना, नौ चलाना, नौ चलाता कश्मीर में नौ चलाता ना ऐसा ऐसा।
అది వాళ్ళు ఇప్పుడు చేసే ఎక్సర్సైజ్ చిన్న పిల్లలు అయితే తొందరగా మోల్డ్ అవుతారు కాబట్టి వాళ్ళు చేస్తున్నారు. మనం చేయాలంటే చేయలేం, ఎందుకంటే మొక్కే వంగని మానే వంగలేదు కాబట్టి. ఈ చిన్న బొజ్జని కరిగించడానికి అయినా బొజ్జలు పెంచుకోవడం ఎందుకు, కరిగించుకోవడం ఎందుకు అంటే ఈ రోజులలో కూర్చొని చేసే పనులు ఎక్కువ కాబట్టి టైంకి తిని తినక గ్యాస్ ఫామ్ అయ్యి పొట్టలు పెరుగుతాయి, అది కామన్. కాకపోతే ఫస్ట్ నుంచి మనం కూర్చొని చేసే పని అయినా కొంచెం లేచి నిలబడి అటు ఇటు తిరుగుతూ పని చేస్తుంటే బాగుంటుంది. నాలుగో రౌండ్ దగ్గరికి వచ్చినాం. ఇక్కడ పారిజాతాలు ఉంటే ఏరుకోవాలి. నా కోసం ఐదు పూసినాయి అంతే.
చాలు. ఇక్కడితోటి ఇది నాలుగోది, ఇది నాలుగోది. ఒక లాస్ట్ అండ్ ఫైనల్ చేసేసి కొద్దిసేపు కూర్చొని వెళ్ళిపోవడం. ఎంత అయింది టైం? ఆరు యాభై ఏడు అవుతుంది టైము. మళ్ళీ ఇంటికి పోయి ముందట ఊడవాలి, చల్లాలి, ముగ్గేయాలి, ఇల్లు ఊడ్చుకోవాలి, చాలా పనులు ఉంటాయి. పోగానే కూర్చుంటాం, రెస్ట్ తీసుకుంటాం అంటే కుదరదు. సో ఇదన్నమాట నేను రోజు చేసే వాకింగ్ Vlog అనుకోండి, ఇంకేదైనా అనుకోండి,
పేరు మారి యూనివర్సిటీ ఉంది అనుకో, మళ్ళీ చాలా ప్రాసెస్ ఉంటుంది.
ఓకేనా. అసలు ఫాస్ట్గా నడవాలి కానీ వీడియో తీస్తున్నా అని చెప్పి మెల్లగా నడుస్తుంది. హలో హలో బాస్, ఈ జేబులో పెట్టుకో. ఉంది మంచిగా ముందు ముందు సుఖప ఉందిలే. ఐదు కంప్లీటెడ్. ఓకే.